అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐ డ్రీమ్ నేను మీ ఛాన్సీ పక్షవాతం ఒక మనిషి స్కూటర్ నడుపుతూనో సైకిల్ దొక్కుతూనో లేదంటే పొలానికి వెళ్తూనో లేకపోతే ఆఫీస్కి వెళ్తూనో వెళ్ళొచ్చాకనో సడన్గా పడిపోవడం అక్కడ నుంచి తన లైఫ్ మొత్తం మారిపోతుంది ఈ పక్షవాతం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోవడం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం అప్పటి వరకు హ్యాపీగా ఉన్న ఫ్యామిలీస్ కూడా అరే పెద్దవాళ్ళకి ఇలా అయింది అని చెప్పి లేదా పిల్లల్లో వచ్చినప్పుడు కూడా ఈ ఎదుర్కొంటూ ఉంటారు అసలు ఈ పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది వారసత్వం వల్ల వస్తుందా లేకపోతే స్మోకింగ్ వల్ల డ్రింకింగ్ వల్ల ఇలాంటి హ్యాబిట్స్ వల్ల వచ్చే అవకాశం ఉందా ఈ విషయాలు తెలుసుకుందాం ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ప్రత్యేక ముద్రని ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న ఆంజయరాజు గారి దగ్గర ఉన్నాము నమస్తే సార్ నమస్కారం అమ్మా ఎలా ఉన్నారు సార్ బాగున్నానండి సార్ పక్షవాతం అనేది మన ఊర్లలో చూసినట్లయితే ఊర్లలో కానీ సిటీస్లో కానీ ఎక్కడైనా అప్పటి వరకు బాగుంటారు అరే మార్నింగ్ ఇందాకే టిఫిన్ చేసి వెళ్ళారు స్కూటర్ స్టార్ట్ చేస్తుంటే పడిపోయారు లేకపోతే అప్పుడే వచ్చారు అన్నం తిన్నారు ఇలా అయిపోయిందని చెప్తూ ఉంటారు ఇట్లా సడన్ స్ట్రోక్స్ లేకపోతే సడన్ గా ఇష్యూస్ రాకుండా ముందుగా ఏమైనా మనం కనిపెట్టగలమా పక్షవాతాన్ని అసలు ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుంది అంటే ముందుగా ఏం మనం కనిపెట్టలేము అది చెప్పలేము గాలి కొట్టింది అంటారు కదా మన విలేజెస్లో గాలి తగిలింది పడిపోయాడు అంటారు అంటే ఇది వాయువుకు సంబంధించిందని మనం అక్కడ వాళ్ళు చెప్పి మాటలోనే అర్థమవుతుంది అమ్మా రెండు మూడు రకాలు ఉంటాయండి ఇందులో ఎలాగంటే హార్ట్ పంపింగ్ పెరిగిపోవడం వల్ల కానీ బీపీ పెరగడం వల్ల కానీ బ్రెయిన్లో క్లాట్స్ రావడం వల్ల ఒకటి జరుగుతుందమ్మా అలాగే హార్ట్ నుంచి ఈ పెరగడం వల్ల ఏమవుతుందంటే హార్ట్ వీక్ అవ్వడం వల్ల కూడా పక్షపాతం రావచ్చు ఈ వాయువు ఏదైతే బ్లాకేజ్ ఉందో బాడీలో ఒక కాలుకో ఒక చెయ్యికో మొహంలో ఒక పార్ట్కో ఆ వాయువు బ్లాకేజ్ ఉన్న చోట మనం గాలి కొట్టిందంటే అది ఆ పక్క ఏమవుతుందంటే పడిపోతుంది పడిపోవడం వాళ్ళు మళ్ళీ కొంత కొంతసేపటికి కొంతమంది రికవర్ అవుతారు కొంత రావడండి అదేవిధంగా బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కూడా ఇది రావడానికి అవకాశం ఉందమ్మా లేదని చెప్పలేము మనం కొలెస్ట్రాల్ ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి ఈ విషయంలో ఇక్కడ బ్రెయిన్ నుంచి క్లాట్ ఉండి పక్షవాతం వచ్చిన వాళ్ళకి ఏమవుతుందంటేనమ్మా మాకు వచ్చిన కేసుల్లో ఎక్కువ శాతం వాళ్ళు ఏ పక్కనైతే పక్షవాతం వచ్చిందో ఆ పక్కన సన్నబడ్డం కానీ ఏమీ ఉండదు కానీ బ్రెయిన్ నుంచి సిగ్నల్ వెళ్ళకపోవడం వల్ల ఆ పార్ట్ పనిచేయద క్లాట్ వల్ల ఏమవుతుందంటే కొన్ని ఇబ్బంది పడతాయి కొన్ని ఏ అయితే సెల్స్ ఉన్నాయో బ్రెయిన్ సెల్స్ చనిపోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడి సిగ్నల్స్ పంపేది బ్రెయిన్ బాడీ అంత మూవ్ అవ్వాలంటే ఆ సిగ్నల్ రాకపోవడం వల్ల ఆ పార్ట్ ఇది అవుతుంది ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఆగిపోతుంది సార్ ఈ కేసుల్లో ఆగదమ్మా అదే చెప్పేది బ్లడ్ అవుతుంది అవుతుంది కదలికలు ఉండవు అంటే సిగ్నల్ రాలేదు కదా ఇంకొక టైప్ లో ఏమవుతుందంటే బర్ బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు ఆ నరాలు అరెస్ట్ అవడం కానీ బ్లాక్ అవడం కానీ జరిగిపోతుంది వాళ్ళకి ఏమవుతుందంటే సన్నగింతాయి ఆ భాగాలు ఇప్పుడు ఒక కాలుకి పెరాలసిస్ వచ్చింది లేకపోతే ఒక పక్క పెరాలసిస్ వచ్చింది ఆ పక్కన ఆ సైడ్ ఏమవుతుందంటేనే మా స్లోగా తగ్గిపోతుంది ఇప్పుడు మజిల్ తగ్గిపోతుంది అనమాట స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది అది కొమ్మ ఇక్కడ ఏదైతే బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ రావట్లేదో వాళ్ళు చూడడానికి చాలా బాగుంటారు ఎక్కడ మీకు సన్నబడ్డం కానీ బ్లడ్ ఫ్లో తగ్గడం కానీ ఇలాంటివి ఉండవు ఇక్కడ ఏమవుతుందంటే పంపింగ్ తగ్గడం వల్ల కూడా ఈ పక్షవాతం అనేది వస్తుందమ్మా హార్ట్ పంప్ చేసింది బాగా చాలా బాగా చేసింది ఒక వాళ్ళు పాడైంది పాడైనప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ పంపింగ్ బాగాలేదు లేకపోతే రైట్ సైడ్ పంపింగ్ బాగాలేదు ఎప్పుడైతే పంప్ చేయడం తగ్గిపోయిందో అప్పుడు ఆటోమేటిక్గా బీపీ రెండు చేతులకి చేస్తే కూడా టూ సైడ్స్ చూడాలమ్మా ఈ పెరాలసిస్ కేసెస్లో ఇక్కడ చాలా రేర్గా ఏమవుతూ ఉంటుందంటే రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి పది నుంచి ముప్పై కూడా తేడా ఉంటుందమ్మా ఆ డిఫరెన్స్ తక్కువ ఉంది ఏదైతే మీకు పెరాలసిస్ వచ్చి ఇబ్బంది పడిన పక్కన ఉందో ఆ సైడ్లో బీపీ తక్కువ ఉంది రెండో పక్క బాగుందండి మనం స్పర్శ ద్వారా కూడా తెలుస్తుంది అమ్మా అది పెరాలసిస్ వచ్చిన వైపుని మనం ఇలా ముట్టుకొని చూస్తే చల్లగా ఉంటుంది రెండో వైపుని హీట్ నార్మల్ హీట్లో ఉంటుంది ఇవన్నీ కూడా టెస్ట్ చేసి స్పర్శ వల్ల కూడా తెలుసుకోవచ్చండి ఎప్పుడైతే చల్లగా ఉందో ఆ వైపు సాధారణంగా బీపీ తక్కువ ఉండడానికి అవకాశం ఉంది మనం ట్రీట్మెంట్లో ఆ బీపీ కనుక మళ్ళీ పెరిగి ఆ వైపుకి ఆ బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువగా వెళ్ళేలాగా చూడగలిగితే రికవరీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా రికవరీ వస్తుంది ఈ క్లాట్స్లో మట్టుకు ఏమవుతుందంటేనండి బ్రెయిన్ క్లాట్స్ ఉంటాయి కదా అది మన మోడన్ దీంట్లో అయితే వైద్యంలో అయితేనమ్మా సెల్స్ చనిపోయిన సెల్స్ ఎట్టి పరిస్థితుల్లో పుట్టవు ఇంకా అంతే వాటిలో సంగతి అనేది మోడర్న్ దీంట్లో చెప్తారమ్మా వైద్యంలో కానీ ఆయుర్వేదంలో ఆ బ్రెయిన్ సెల్స్ కూడా పుట్టించవచ్చు కొన్ని మందులు ఉన్నాయండి ఇస్తాం అలానే అందరికి పని చేస్తుంది అందరికి బ్రెయిన్ సెల్స్ పుడతాయని కాదు కొంతమంది రికవరీ రావడానికి అవకాశం ఉందమ్మా ఏ విధంగా అంటే ప్రాణాయామం చేయడం శ్వాసను ఎక్కువ తీసుకోవడం ఆ ప్రాణాయామం ఏ విధంగా చేస్తే బాడీ అంతా ఈ శ్వాస అంటే ఆక్సిజన్ అనేది ఫ్లో అవుతుంది ఓకే ఎప్పుడైతే మీకు బ్లడ్ ఫ్లో తగ్గిపోయిందో అప్పుడు ఆ బ్లడ్ ద్వారా వెళ్ళి ఆక్సిజన్ శాతం కూడా తగ్గిపోతుంది తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది అక్కడ సెల్స్ కణాలు చనిపోతాయి కదండి చనిపోయిన కణాలు శరీరం బయటికి పంపేస్తాం అప్పుడు ఆటోమేటిక్గా స్ట్రింక్ అయిపోతుంది ఆ భాగం అంటే తగి కానీ కాఫ్ మజిల్ కానీ షోల్డర్ కానీ ఇవన్నీ కూడా సన్నబడ్డం మొదలు పెడతాయి అందుకు ఆయుర్వేదంలో ఏం చేస్తారంటే ఈ పెరాలసిస్ రాగానే ఫస్ట్ని తీసుకోవాల్సిన జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది జాజికాయ మనం మసాలా ఏదైతే వా వాడుతున్నామో ఆ జాజికాయని బద్దలు కొట్టమ్మా ఒక చెక్క ఒక పావు చెక్క కానీ అంటే వాళ్ళకి స్పరిస్థితి సరిగ్గా తెలియకపోతే పొరపాటున గొంతుకులో అడ్డుపట్టడానికి కూడా అవకాశం ఉందండి అందుకేం చేయాలంటే బుగ్గన పెట్టుకోవాలి జాగ్రత్తగా దాన్ని ఆ కషాయం మింగితూ ఉండాలమ్మా ఏదైతే దాని నుంచి వచ్చే కషాయం ఉందో ఈ ఉమ్మి తగిలటం వల్ల అది దాని యొక్క మెడిసినల్ వాల్యూస్ బయటకు వస్తాయి కదా అది బయట అది బొగ్గన పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అమ్మ సెకండ్ థింగ్ కుదిరితే ఇమీడియట్గా ఇరవై ఒక్క జాజికాయలు దండగొచ్చి మెడలో వేసుకోవాలి మెడ వేసుకున్నా కానీ ఎఫెక్ట్ ఉంటుందా చాలా ఎఫెక్ట్ ఉంటుంది అమ్మ నెక్స్ట్ ఇది గాలి తగిలి వచ్చింది అంటున్నాం కదా గాలి మొత్తం అసలు తగలకూడదమ్మా మనిషికి వెలుతురు గాలి లేని రూమ్లో పెడితే మం రికవరీ వస్తుంది అదే ఉండాలి ఎక్కువలోనే వెలుతురు ఎక్కువ ఉండకూడదు ఫ్యాన్ ఎట్టు వస్తులో గాలి ఉండకూడదు అందుకని దీన్ని గాలి వ్యాధి అన్నారు కాబట్టి గాలి తగలకూడదు ఆయుర్వేద శాస్త్రంలో రాసిన ప్రకారం అయితే అలా చేసి వీళ్ళు పూర్వం ఏం చేసేవారు అంటేనమ్మా రాగానే వేడి నీళ్ళలో తేనె కలిపేవడం ఆవాల నూనె వెంటనే ఏ పక్కనైతే మనకి పెరాలసిస్ ఎఫెక్ట్ అయిందో ఆ పక్కనే ఆవి నూనె బాగా మద్నా చేసేవరమ్మా ఆవాలు ఆవు నూనె అనేది చాలా హీట్ అనమాట అది ఏం చేస్తుంది ఆ మధ్యన చేయడం వల్ల ఆ భాగం చల్లబడిన భాగం వేడి వచ్చేస్తుంది ఎప్పుడైతే వేడైందో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతున్నాం ఈ విధమైన ఫస్ట్ ఎయిడ్ అనేది పూర్వం చేసేవారు చేయడం వల్ల చాలా ఎక్కువ రికవరీ ఉండేదండి చాలా అంటే చాలా రికవరీ ఉండేది సరే ఇవన్నీ జస్ట్ హోమ్ రెమెడీస్ మాత్రమే కానీ పక్షవాతం వచ్చినప్పుడు ప్రాపర్ గా తగ్గడానికి కూడా ఉన్నాయమ్మా ఈ రెమెడీస్ వల్లే రికవరీ ఉంటుంది రికవరీ ఉంటే అంత అలాగే మనం తగ్గించుకునే పని లేదు కదా అంత కష్టపడక్కర్లేదు కదా అప్పుడు మెడిసిన్ కూడా ఈజీగా పనిచేస్తుంది అదేవిధంగా ఆయుర్వేదంలో అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి నేను అనేక మందిని కొన్ని వందల మందిని నడిపించాను అమ్మా నేను ఎందుకంటే మా జహీరాబాబాద్ ఫామ్ ఉంది కదండి మా హెర్బల్ గార్డెన్ ఎక్కడైతే ఉందో అక్కడ చుట్టుపక్కల అన్ని విలేజ్లు అమ్మా ఆ విలేజెస్లో వాళ్ళు ఎనభై తొంభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు పని చేసుకుంటారు కాబట్టి పొలంలో గట్టిగా ఉంటారండి వాళ్ళకి మెడిసిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈవెన్ పది మంది మోసుకుని వచ్చిన వాళ్ళు కూడా పది రోజుల్లో మళ్ళీ నడిచి వచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా ఏంటి అట్ ద ఏజ్ ఆఫ్ ఎయిటీ ఫైవ్ నైంటీ వాళ్ళు కూడా మన సిటీలో అరవై ఏళ్ళు వాళ్ళే మన మందులిస్తే అంత తొందరగా పనిచేయదు మందు ఎందుకు పనిచేస్తాను మందు అంటే వాళ్ళు ప్రకృతిలో నివసించటం కష్టపడి పనిచేయటం ప్రతిరోజు ఎండలో ఉండటం ఇవన్నీ కారణాలని నేను అనుకుంటానమ్మా అంటే నా అనుభవంతో నేను ఇచ్చిన మెడిసిన్స్ ద్వారా అలాగే మంచి కషాయాలమ్మా ఏ అయితే వీటి మీద పనిచేసి కషాయాలు ఉన్నాయో అవి ఇస్తాం ట్యాబ్లెట్స్ ఉంటాయో అవి ఇస్తాం అండి లేహియాలు ఇస్తాం అంటే శక్తి పెరగడం కోసం ఏ మజిలైతే వీక్ అయిందో ఈ పెరాలసిస్ రావడం వల్ల ఆ మజ్జిన్కి మసాజ్ కూడా చేస్తాం ఆయిల్స్ అనేక రకాల ఆయిల్స్ ఉంటాయి ఒక ఆయిల్ ఏదేమో మజిల్ పెరగటానికి ఉంటుందండి ఒక ఆయిల్ నరాలు ఓపెన్ చేయడానికి ఉంటుంది ఇలాగ లోపలికి ఇచ్చే మెడిసిన్స్ ఏమో అక్కడ బ్లాకేజ్ ఏమైనా తీసేయడానికి తీసేయడానికి ఇన్ని రకాల మల్టిపుల్ ట్రీట్మెంట్ చేస్తే అమ్మా ఇక్కడ అనేది లేదు రికవరీ అవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు మనం ప్రాపర్గా డాక్టర్ దగ్గరికి వచ్చి అంటే రిలేటెడ్ సమస్యలు కూడా ఉంటాయి ఓన్లీ పక్షవాతం కాకుండా వాళ్ళకి షుగర్ బీపీ ఏదైనా ఉంటుంది కాబట్టి ఓన్లీ వీడియో చూసి వీడియో త్రూ వెళ్లకు ఒకసారి ప్రాపర్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఈ మెడికేషన్ అంతా యూజ్ చేస్తే కోలుకునే అనేది పెరుగుతూ ఉంటుంది అంటే ఫస్ట్ ఎయిడ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటేనండి సపోజ్ ఒక లెగ ఇప్పుడు మనం సిటీలో ఉన్నాం కాబట్టి అందుబాటులో ఒక అరగంట పోగంటలో హాస్పిటల్కి వెళ్తాము లేకపోతే గంటలో వెళ్తాం ఒక విలేజ్ లో ఎక్కడో కార్నర్ గా ఉన్నాడు అతను ఆ ట్రాన్స్పోర్ట్ పురమాయించుకోవాలి ఎవరో ఒకరు దొరకాలి ఆ టైంకి తీసుకొచ్చి వాళ్ళు ఉండాలి ఒక అదే ట్రైబల్స్ ఉన్నారు కొన్ని గంటలు పడుతుంది ఒక రోజు పట్టచ్చు మరి ఫస్ట్ ఎయిడ్ చేయబోతే ఏమవుతుందమ్మ ఇప్పుడు ఆ టైంలో మీరు చెప్పిన జాజికాయ ఇలా ఎవరికైనా సరే ఇప్పుడు మీరు సిటీలో కూడా ఒక గంట వెయిట్ చేసి బదిలీ ఫస్ట్ ఎయిడ్ చేసుకోవడం వల్ల ఉపయోగం తప్ప నష్టమే లేదు కదమ్మా మన పోపులు పెట్టలేదు సామాన్య అది దాంట్లో విషమేమీ లేదు చక్కగా పనిచేస్తుంది మంచి ధాతువులు ఉంటాయి అందులో అద్భుతమైన ధాతువులు ఉంటాయండి జాజికాయలు ఆ ధాతువుల వల్లే ఇతని బాడీలో హీట్ ఎక్కి మళ్ళీని ఇమీడియట్గా బ్లాకేజ్ ఏమైనా క్లియర్ అయితే రికవరీ అయిపోవడానికి ఛాన్స్ ఉంది ఫస్ట్ ఎయిడ్లోనే అదే అండి థ్యాంక్ యూ సార్ నమస్కారం